హిరో ఒనోడా ఒక మనిషి ఎంతకాలం తన నమ్మకాన్ని నిలబెట్టుకొని జీవించగలడో చూపించే శక్తివంతమైన ఉదాహరణ. జపాన్లో జన్మించిన ఒనోడా చిన్నతనం నుండి క్రమశిక్షణతో పెరిగి ఇంపీరియల్ జపనీస్ ఆర్మీలో ఇంటెలిజెన్స్ ఆఫీసర్గా పనిచేశాడు. రెండవ ప్రపంచ యుద్ధంలో భాగంగా పంతొమ్మిది వందల నలభై నాలుగులో ఫిలిప్పీన్స్లోని లుబాంగ్ ద్వీపానికి పంపబడ్డాడు. శత్రువులపై గూఢచర్యం చేయడం, గెరిల్లా యుద్ధ వ్యూహంతో మారణాయుధాలను ధ్వంసం చేయడం అతని విధులుగా నిర్దేశించబడ్డాయి. జపాన్ ప్రభుత్వం నుండి స్పష్టమైన ఆదేశాలు వచ్చే వరకు విధుల నుండి నిష్క్రమించకూడదు అని అతనికి స్పష్టమైన ఆదేశాలనిచ్చారు. మరో ఇద్దరు సైనికులతో కలిసి యుద్ధం ముగిసిన తర్వాత కూడా ఇరవై తొమ్మిది సంవత్సరాల పాటు అడవుల్లోనే ఉంటూ జంతువులను వేటాడి తింటూ, మధ్యలోనే ఆ ఇద్దరు సైనికులు చనిపోయిన తర్వాత కూడా ఒంటరిగానే తన విధులను నిర్వర్తించాడు. ఎంతోమంది ఎన్నో రకాలుగా యుద్ధం ముగిసిపోయిందని చెప్పినా నమ్మలేదు. చివరకు జపాన్ ప్రభుత్వం అతని మాజీ అధికారిని పంపించడంతో తన పోరాటాన్ని ఆపాడు. నమ్మడానికి కూడా సాధ్యం కాని నిబద్ధత, దేశభక్తి, ఆజ్ఞా పాలనకు పర్యాయపదంగా హిరో ఒనోడా నిలిచినప్పటికీ ఈ దృష్టాంతం మారిన యథార్థాన్ని గుర్తించలేకపోవడం ఎంతటి ప్రమాదకరమో కూడా మనకొక పాఠంగా తెలియజేస్తుంది.